నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంటున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో రాజీనామా చేశామని, తమను మళ్లీ విధుల్లోకి తీసుకురావాలని వారు తమ తమ నూతన ఎమ్మెల్యేలను కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని వాపోతున్నారు. కాగా ఎన్నికల ముందు 1.08 లక్షల మంది వాలంటీర్లు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే.
మాకైతే మాత్రం ఇప్పుడు మాకు మేము మాత్రం 30+ లో ఉన్నాం, వేరే ఆప్షన్ మాకు లేదు. ఆల్రెడీ ఇందులో చేసిన వాళ్ళమే. ఇప్పుడు
వాళ్ళేమో మిమ్మల్ని మా కార్యకర్తలు అని చెప్తున్నారు. కాదమ్మా, మేము చెప్పాం కదా మీకు, రిజైన్ చేయొద్దమ్మా, మీరు ప్రజల కోసం సేవ చేయండి. మీరు ఆల్రెడీ గవర్నమెంట్ దీంట్లోకి వెళ్ళారు కాబట్టి మీరు సేవ చేయండి అని ఎంత మేము కూడా మొత్తుకున్నాం కదా. మీరు చేయకండి అమ్మా, మీ 5,000 కాదు 10,000 చేస్తాం.
మేము ప్రెజర్ అండి. ఇప్పుడు అదే సిచ్యువేషన్ లో మీరు ఉన్నారు, మీ మాట మేము వినాలి.
జాబ్ పరంగా కాదు సార్,
మీకు మేము ఆ మాటకు మేము వాల్యూ ఇచ్చి తీరాలి కదా సార్ ఆ టైంలో.
మేము చెప్పామా లేదా?
కాదు సార్, మాకు అక్కడ
సరే అమ్మా, వాస్తవానికి ఇది ఓవరాల్గా ప్రభుత్వం పాలసీ మ్యాటర్, ఇది అది ప్రభుత్వం. సరే.
ఓకే. జాబ్ పరంగా వస్తారు కదా సార్.